ఎముకలకు బలాన్నిచ్చే నువ్వులచ్చు రోజుకు ఒక్కటి తిన్నా చాలా బలం. ఇంట్లోనే చాలా సింపుల్గా హైజెనిక్గా నువ్వులచ్చును ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టేసి ఒక కప్పు నువ్వులను వేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టి నిదానంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలో ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులోనే పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకుందాం. బెల్లంలో అక్కడక్కడ ఇసుక డస్ట్ ఉంటుంది కాబట్టి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి వడకట్టేసుకోవాలి. ఇలా డస్ట్ మొత్తం సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే పెనంలో బెల్లం నీళ్లు వేసుకుని ముదురు పాకం రానివ్వాలి. మనకి అచ్చు పర్ఫెక్ట్గా క్రిస్పీగా రావాలి అంటే ఈ పాకం పట్టే విధానంలోనే ఉంటుంది. ఇలా బుడగలు వచ్చేంత వరకు చిన్న మంట మీదే ముదురు పాకం రానివ్వాలి. గిన్నెలో కొద్దిగా నీళ్లు తీసుకుని పాకాన్ని వేస్తే ఉండ చేసినప్పుడు మరీ మెత్తగా కాకుండా విరిపితే కొద్దిగా శబ్దం రావాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వంట సోడా, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలిపేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు వేసేసి బాగా కలుపుకోవాలి. చిన్న మంట మీదనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేదంటే పాకం మాడిపోయి అచ్చు చేదుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా ముద్దలా వచ్చిన తర్వాత బటర్ పేపర్కి కొద్దిగా నెయ్యి రాసుకుని ఈ నువ్వుల మిశ్రమాన్ని బటర్ పేపర్ మీద వేసుకుని చపాతీ కర్రకి నెయ్యి రాసుకుని ఇలా రోల్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఉండలైనా అచ్చైనా ఈ విధంగా చేసేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో చాక్తో నాట్లు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చూసారు కదా, చాలా ఈజీగా సెపరేట్ అయిపోతుంది. కంచానికి నెయ్యి అప్లై చేసి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. అంతేనండి, ఈ నువ్వులచ్చు చేసుకోవడం చాలా సింపుల్. రోజుకు ఒక్కటి తిన్నా పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి.